ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో మార్చి మూడవ తేదీన రాష్ట్రంలోనే అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని, కౌలు రైతుల రక్షణ వారి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు ఒక సమగ్రమైన కౌలు రైతుల చట్టం తీసుకురావాలని మేము ధర్నాలు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశం కౌలు రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను చర్చించి కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలని ఈరోజు ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తాను. మొదటి అంశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల సంక్షేమం రక్షణ కోసం సమగ్రమైన కౌలు రైతుల చట్టం తీసుకురావటంలో ఘోరంగా విఫలమైంది. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తయింది. ఇంతవరకు కౌలు రైతుల కోసం చట్టం తీసుకురావటంలో మేనమేషాలు లెక్కేస్తూ ఉంది. కౌలు రైతులకు చట్టం లేకపోవటం వల్ల కౌలు గుర్తింపు కార్డులు పొందటంలోనూ, ఆ కౌలు గుర్తింపు కార్డుల ఆధారంగా కౌలు వ్యవసాయానికి అవసరమైనటువంటి పరపతి సౌకర్యాలని పొందటంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అందుకని సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకు పెట్టుబడి పెట్టేందుకోసం బ్యాంకులు పంట రుణాలు జారీ చేయాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం లక్ష అరవై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు ఎటువంటి హామీ లేకుండా పంట రుణాలు తీసుకోవచ్చని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలను ఒక్క బ్యాంకు కూడా అమలు జరగటం లేదు. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వమే ఉంది. ఈ ప్రభుత్వాలు కూడా చెప్పేది ఏంటంటే, రైతుల్లో ఆత్మహత్యలు నివారించాలంటే బ్యాంకులు రుణాలు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఇవ్వాలని చెప్తే బ్యాంకులు ఇచ్చే పరిస్థితి లేదు. బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొచ్చి కౌలు రైతులకి పంట రుణాలు ఇప్పించే విషయంలో ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్ణయించుకొని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, ఎన్నికల్లోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి కౌలు రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందజేస్తానని చెప్పింది. ఖరీఫ్ సీజన్ పోయి రబీ సీజన్ కూడా వచ్చి మూడు నెలలు అవుతా ఉంది. ఇంతవరకు పెట్టుబడి సాయాన్ని అందించలేదు. అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి పెట్టుబడి సాయాన్ని తక్షణమే అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలో రెండు వందల ఎనభై మంది దాకా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకి కనీసం ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ కుటుంబాలను పరామర్శించడం కానీ, వాళ్ళ బాధలను అర్థం చేసుకోవడంలో కానీ ఈ ప్రభుత్వానికి తీరిక లేకుండా ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత అధికారంలో రాకముందు ఆత్మహత్యలు చేసుకున్న ప్రతి కుటుంబాన్ని పర్యటించి పరామర్శించేవాళ్ళు. అదేవిధంగా తన సొంత డబ్బుల నుంచి లక్ష రూపాయలు నష్టపరిహారం కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కౌలు రైతుల ఆత్మహత్యల గురించి కనీసం ప్రస్తావన కూడా తీసుకురాకపోవడం చాలా దుర్మార్గమైంది. అందుకని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కౌలు రైతుల సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మార్చి ఇరవయో తేదీన జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఉన్నటువంటి లీడ్ బ్యాంకులకి కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేయాలని నిర్ణయించాం. మార్చి పదో తేదీన మండల ఆఫీసుల దగ్గరికి వెళ్ళి కౌలు రైతుల సమస్యలకు పరిష్కరించాలని, చట్టం గురించి, రుణాల గురించి, ఎక్స్గ్రేషియా గురించి, ఈ క్రాప్ బుకింగు, పంటల బీమా పరిహారాల గురించి ప్రభుత్వం నివేదించడం కోసం రాయబారాలు నిర్వహించాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ప్రవే బడ్జెట్లో కౌలు రైతుల ప్రస్తావన లేదు. కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తానని చెప్తా ఉంది. ఒక్క కౌలు రైతు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కిసాన్ క్రెడిట్ కార్డులు కౌలు రైతులు కూడా ఇచ్చి మరి రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల రుణ పరిమితి ఏదైతే పెంచారో వాటిని కౌలు రైతులకు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మద్దతు ధరల చట్టాన్ని తీసుకురావాలని, అదేవిధంగా ఒక్క పర్యాయం దేశవ్యాప్తంగా రైతులు, కౌలు రైతుల యొక్క పంట రుణాలని మాఫీ చేయాలని చెప్పేసి కోరుతూ మేము ఆందోళన చేపడతా ఉన్నాం. మార్చి మూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కౌలు రైతులు సమీకరించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం మరింత సంఘాలు పనిచేయాలని, ఆ కార్యక్రమంలో కౌలు రైతులు భాగస్వామ్యం కావాలని ఈ కౌలు రైతుల కౌన్సిల్ సమావేశం పిలుపునిస్తూ ఉంది. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశంలో నాతో పాటు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి కంజుల వెంకటరెడ్డి గారు, పివి జగన్నాథం గారు, పల్నాడు జిల్లా కౌలు రైతు సంఘం నాయకులు పి లక్షాది గారు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర సమితి సమావేశం మల్లయ్యలింగంలో జరిగింది. మా జవలయ్య గారు చెప్పినట్టు కౌలు చేసే రైతులు ఎస్టీ, ఎస్సీ, బీసీ కులానికి చెందిన వాళ్ళు. మరి ధనిక రైతులంతా కూడా పట్టణాల్లో వలసలు వస్తే గ్రామాల్లో ఉన్న ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలకు చెందిన వారు భూములు కౌలు చేస్తే పంట పంట నష్టం వస్తే కౌలు కార్డులు ఇవ్వకుండా ప్రభుత్వం చోద్యం చేస్తుంది. దాంట్లో రుణాలు ఇవ్వటం లేదు. పంట నష్టపోతే పంట నష్టపరిహారం రావట్లేదు. సరుకు పండించి అమ్ముకుందామంటే కౌలుదారులకి హక్కు లేకుండా చేసింది. దాంతో భాగంగా దేవాదాయ భూములు చేస్తే కౌలు చేసే వాళ్ళకి మరి అట్లే కార్డులు ఇచ్చి, రుణాలు ఇచ్చి తక్షణమే ఈ ఇవాళ జరిగిన దాంట్లో అనేక రకాల ఇబ్బందులు కూడా పరిష్కరించాలని నాకు చేస్తున్నాం. ఎందుకు?